వావ్, మన తెలుగోడు ఇంగ్లాండ్ టీం తుప్పు రేగొట్టి మ్యాచ్ ని ఒంటి చేత్తో గెలిపించేశాడు బాస్. అవును బాస్, ఈ రోజు మ్యాచ్ లో tilak varma batting చేసిన విధానాన్ని ఎంత పొగిడినా ఎంత పొగిడినా తక్కువే. అతడు మూవీలో ఓ డైలాగ్ ఉంటుంది కదా, ఎవడైనా కోపంగా కొడతాడు లేకపోతే బలంగా కొడతాడు. వీడేంట్రా చాలా శ్రద్ధగా కొట్టాడు, ఏదో గోడ కడుతున్నట్లు, గులాబీ మొక్కకి అంటు కడుతున్నట్లు చాలా పద్ధతిగా కొట్టాడ్రా, వాడు మొగాడ్రా బుజ్జి అన్న డైలాగ్ తిలక్ వర్మకి పర్ఫెక్ట్ గా యాప్ట్ అవుతుంది. స్టార్టింగ్ లో చితక్కొట్టాడు, వికెట్స్ పడ్డాక మ్యాచ్ ని గెలిపించడమే లక్ష్యంగా జాగ్రత్తగా ఆడాడు. సాధించాల్సిన రన్ రేట్ పెరుగుతుంటే బౌండరీలు బాదాడు. 24 బంతుల్లో 21 రన్స్ కావాల్సినప్పుడు స్పిన్నర్ బౌలింగ్ వేస్తున్నాడని తెలిసి హర్షదీప్ ఎక్కడ అవుట్ అవుతాడోనని చాలా క్యాలిక్యులేటెడ్ గా 4 డాట్ బాల్స్ ఆడి ఐదో బంతికి సింగిల్ తీసుకున్నాడు. ఆ ఓవర్ చివరి బంతికి నిజంగానే హర్షదీప్ అవుట్ అయినా మ్యాచ్ ని గెలిపించడమే లక్ష్యంగా బలంగా నిలబడిపోయాడు. ఫైనలీ 4తో తిలక్ టీమిండియాకి విజయాన్ని అందించిన తీరు అద్భుతం, అత్యద్భుతం. నిజంగానే ఇప్పుడు మనందరం అనాలి, వాడు మొగాడ్రా బుజ్జి అని. ఏమంటారు బాస్? మరి బాస్, tilak varma batting performance కి మీరెంత రేటింగ్ ఇస్తారు? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.